హాయ్ ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం మద్యం దుకాణాలపై కొత్త అప్డేట్ అయితే విడుదల చేసింది. ఇక్కడ ఈ వీడియోలో మనకి సింపుల్గా చెప్పాలంటే ఒక్కొక్క జిల్లాకి ఎన్ని మద్యం షాపులు కేటాయించబోతున్నారు, అలాగే కల్లుగీత కార్మికులకు ఒక్కొక్క జిల్లాకి ఎన్ని షాపులు ఇవ్వబోతున్నారు, మరియు లైసెన్స్ విధానం అనేది ఏ విధంగా ఉంటుంది, లైసెన్స్ సంబంధించి ఫీజులు అనేవి ఎలా ఉంటాయి అనే విషయాలపై ఈ వీడియోలో మీకు చాలా సింపుల్గా షార్ట్ కట్గా అయితే తెలియజేస్తాను. ఇక టాపిక్లోకి వెళ్తే అందరూ ఎంతో ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ మద్యం షాపులు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి ప్రతి ఒక్కరు, అంటే కొంతమంది మాత్రమే ఆసక్తిగా ఎదురు చూడటం జరుగుతుంది. అయితే వాళ్ళకైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక్కడ కొత్త విషయం ఏంటంటే పోయిన ప్రభుత్వం ఒక్కొక్క జిల్లాకి 105 మద్యం షాపులను మాత్రమే కేటాయించడం జరిగింది. అయితే ప్రజెంట్ ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇక్కడ ఒక్కొక్క జిల్లాకి 122 మద్యం షాపులను కేటాయించాలి అనే ప్రతిపాదన అయితే సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఒక ప్రతిపాదన అయితే పూర్తి స్థాయిలో రెడీ చేసి ప్రభుత్వం ముందైతే ఉంచింది. గతంతో పోలిస్తే ఇప్పటికీ చాలా మద్యం షాపుల్ని పెంచే అవకాశం అయితే లేకుండా లేదు. అలాగే పోయినసారి 105 షాపులను కాస్త ఈసారి 122 షాపులను అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్క జిల్లాకి 122 షాపుల లెక్క లైసెన్స్ అయితే జారీ చేయబోతున్నారు. ఈ 122 షాపుల్లో ప్రత్యేకంగా కల్లుగీత కార్మికులు ఎవరైతే ఉంటారో ఈ కల్లుగీత కార్మికుల కోసం మాత్రమే 9 షాపులను అయితే కేటాయించడం జరుగుతుంది. ఎవరైతే ఆ జిల్లాలో కల్లుగీత కార్మికులు ఉంటారో కేవలం వాళ్ళు మాత్రమే ఈ 9 షాపులకైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ మిగిలినటువంటి ఈ 113 షాపులకు కూడా ఈ కల్లుగీత కార్మికులు అయితే పోటీ పడవచ్చు. ఇక్కడ ఈ కల్లుగీత కార్మికులకు మాత్రమే సపరేట్గా ఈ 9 షాపులు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ కల్లుగీత కార్మికులకి ఈ లైసెన్స్ విధానం అనేది మామూలు వాళ్ళతో పోల్చుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మామూలు వాళ్లకు 50 లక్షల లైసెన్స్ ఫీజు ఉంటే ఈ కల్లుగీత కార్మికులకు మాత్రం అందులో 50% డిస్కౌంట్ ఇచ్చి కేవలం 25 లక్షలు మాత్రమే వసూలు చేసేలాగా ఈ విధానాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. అయితే గతంతో పోలిస్తే ఈ ప్రభుత్వం అనేది మద్యం షాపులని ఎక్కువగా పెంచడం జరిగింది. అలాగే ఈ కల్లుగీత కార్మికులకు కూడా ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఈ లైసెన్స్ విధానం అనేది ఏ విధంగా ఉండబోతుంది, అలాగే లైసెన్స్కి సంబంధించి ఎంత ఫీజు వసూలు చేయబోతున్నారు అనే విషయంపై సింపుల్గా మీకైతే ఒక క్లారిటీ ఇస్తాను చూడండి. చాలా స్లోగా చెప్తాను, అయితే మీరు కొంచెం అర్థం చేసుకోండి. ఎక్కడైతే 10,000 మంది లోపు జనాభా అయితే ఉంటారో ఆ ఏరియాకి లైసెన్స్ వచ్చేసి 50 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అంటే 10,000 కంటే తక్కువ జనాభా ఉన్నటువంటి ఏరియాల్లో ఈ మందు షాపుకు మనం అప్లై చేసుకున్నట్లయితే అక్కడైతే మనకి 50 లక్షలుగా ఈ లైసెన్స్ అనేది ఉండబోతుంది. మరియు 10,000 కంటే ఎక్కువగా ఉండి 50,000 కంటే తక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో అయితే మనకి ఈ లైసెన్స్ విలువ అనేది 55 లక్షలుగా ఉంటుంది. మరియు 50,000 కంటే ఎక్కువ జనాభా ఉండి 5 లక్షల లోపు కనుక ఈ జనాభా ఉన్నట్లయితే అటువంటి ఏరియాల్లో మాత్రం ఈ లైసెన్స్ అనేది 65 లక్షలుగా ఉండబోతుంది. మరియు 5 లక్షల కంటే ఎక్కువ మంది జనాభా ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఈ లైసెన్స్ అనేది 85 లక్షలుగా ప్రభుత్వం ఈ ఫీజు నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ ఫీజుని ఒక సంవత్సరం లోపు 6 విడతల్లో చెల్లించేందుకు ప్రభుత్వం అయితే ఈ వ్యాపారులకు ఒక అవకాశం అయితే కల్పిస్తుంది. అయితే ఈ లైసెన్స్ గడువు కాలం అనేది ఒక సంవత్సరం ఉండే అవకాశం అయితే ఉన్నట్లు అనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఈ లైసెన్స్ అనేది ఒక సంవత్సరం ఉంటుందా లేదంటే 2 సంవత్సరాలు ఉంటుందా అనే విషయం అయితే మనకి ఇంకా అయితే అప్డేట్ చేయలేదు. కాబట్టి మనకైతే ప్రస్తుతానికి ఒక సంవత్సరం అనే అనుకుందాం. ఈ సంవత్సరం లోపు 6 విడతల్లో అయితే మనం ఈ లైసెన్స్ సంబంధించినటువంటి ఈ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా 10% అనేది ఫీజు పెంచడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇయరు అంటే ఎవ్రీ సంవత్సరం 10% అంటే మనం 50 లక్షలు కనుక లైసెన్స్ మనం కట్టినట్లయితే 10% తీసుకుంటే 5 లక్షల ఫీజు అనేది పెంచడం జరుగుతుంది. ఇదే విధంగా మనకి ఈ ప్రతి ఒక్క మద్యం షాపు కూడా ఈ ఫీజు అనేది అమల్లో ఉంటుంది. మరియు ప్రీమియం షాపులకు సంబంధించినటువంటి లైసెన్స్ విధానం అనేది మనకి ఇంకా అప్డేట్ చేయలేదు. కేవలం మనకి ఇప్పుడైతే ఈ మద్యం దుకాణాలకు సంబంధించినటువంటి వివరాలు మాత్రమే వెల్లడించడం జరుగుతుంది. ఇక్కడ ఒక్కొక్క జిల్లాకి 122 షాపులను అయితే కేటాయించడం జరిగింది. మరియు వాటిలో 9 షాపులను ప్రత్యేకంగా కల్లుగీత కార్మికులకైతే ఇవ్వడం జరుగుతుంది. మరియు మనకైతే ప్రీవియస్గా ఉండే మద్యం బాటిల్స్, మద్యం కంపెనీస్ అయితే ఏమీ ఉండవని చెప్పాలి. ఇప్పుడంతా కూడా కొత్త మద్యం సరుకు రాబోతుంది, మరి కొత్త మద్యం రేట్లు రాబోతున్నాయి. మనకి ఫ్యూచర్లో ఈ మద్యం అనేది కూడా కొంచెం క్వాలిటీగా ఉండే అవకాశం అయితే లేకుండా పోలేదు. మరియు ఎవరైనా సరే ఈ మద్యం షాపులకి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఇది కేవలం లాటరీ విధానంలోనే ఉంటుంది. మనకి ఎప్పుడైతే ఈ లాటరీ విధానాన్ని ప్రవేశపెడతారో అప్పుడు మనకి ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మేబీ 1-2 రోజుల్లో అయితే మనకి ఈ గెజిట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయనున్నారు. అంటే అక్టోబర్ 4, 5 తేదీల్లో మాత్రం చాలా ఖచ్చితంగా మనకి ఒక నోటిఫికేషన్ అయితే ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి రానుంది. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఎక్కడ లైసెన్స్ అనేది పొందవచ్చు, ఏ విధంగా లాటరీ ప్రాసెస్ ఉంటుంది, ఏ విధంగా లాటరీ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి, మనకి ఫీజులు అనేది ఇంకా పర్టికులర్గా ఫస్ట్ మొదట్లోనే ఫీజు ఏమైనా ఎక్కువ కట్టించుకుంటారా లేదంటే మనం ఫీజు అంతా కలిపి కూడా ఈ సంవత్సరంలో 6 విడతల్లో మనం కట్టొచ్చు అనే విషయాల గురించి అయితే నేను మీకు అక్టోబర్ 4, 5 తేదీలు అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి మనకున్న ఇన్ఫర్మేషన్ మాత్రం ఒక్కొక్క జిల్లాకి 122 షాపులు కేటాయించడం జరుగుతుంది. అందులో 9 దుకాణాలు మాత్రం కల్లుగీత కార్మికులకు ఇవ్వడం జరుగుతుంది. మరియు 10,000 లోపు జనాభా ఉంటే 50 లక్షలు, 10,000 కంటే 50,000 మధ్యలో ఉంటే మాత్రం 55 లక్షలు, 50,000 నుండి 5 లక్షల జనాభా ఉన్న చోట మాత్రం 65 లక్షలు, 5 లక్షల పైన జనాభా ఉన్న చోట్ల 85 లక్షలుగా ఈ ఫీజు అయితే నిర్ణయించడం జరిగింది. అంటే ఒక్కొక్క లైసెన్స్కి సంబంధించిన ఫీజు అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇదే విషయాన్ని అయితే ప్రస్తుతానికి ఎవరైతే మద్యం షాపులు తీసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ మద్యం ఒక దుకాణంలో షాప్ లైసెన్స్ తీసుకొని మన వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే నాకైతే మెసేజ్ చేయండి, నేనైతే మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన video. As soon as possible మీకైతే ఈ గెజిట్ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల నోటిఫికేషన్ రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.